ఎప్పటి నుంచో వీటిని నేను ఎక్స్చేంజ్ చేద్దామని అనుకుంటున్నా, బట్ అస్సలు కుదరట్లేదు. ఫైనల్లీ.
నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు పార్ట్ టైం జాబ్స్ చేసేదాన్ని. సో రెస్టారెంట్స్లో ఏంటి అంటే మనకు టిప్స్ వస్తాయి అన్నమాట. ఆ వచ్చినవి ప్రతి ఒక్కళ్ళు ఈక్వల్గా డివైడ్ చేసుకుంటారు. ఆ రోజు షిఫ్ట్లో ఎంతమంది ఉంటే అంతమంది. అలా నాకు వచ్చిన అమౌంట్లో సగం కాయిన్సే ఉన్నాయన్నమాట. అవి ఎప్పటి నుంచో ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నా దగ్గర అట్లనే ఉంటున్నాయి, ఎక్స్చేంజ్ చేయకుండా. లాభం లేదు, ఇంకా అట్లనే ఇయర్స్ ఇయర్స్ నా దగ్గరే శిథిలమైపోతాయేమో అనిపించింది. క్రిస్మస్కి డెకరేటివ్ ఐటమ్స్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నప్పుడు why not using them అని చెప్పి నేనైతే కాయిన్స్ పట్టుకొని వచ్చాను.
ఏ ఫైనల్లీ నా దగ్గర మిగిలిన చేంజ్ ఇది. ఇవి ఎందుకో ఈ టూ యాక్సెప్ట్ చేయలేదు ఇది. <laughs> బిల్లు చూసారా? చాలా పెద్ద బిల్లు ఈ మిగిలింది. Okay, let's pack.